మహాలక్ష్మి గౌతమ్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు వచ్చే ముందు ఒక ఫోన్ కూడా చేయలేదు అని గౌతమ్ని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంటికి వస్తానని నేను నీకు ముందే చెప్పాను కదా అని గౌతమ్ మహాలక్ష్మితో అంటూ ఉంటాడు. ఇది నీ సొంత ఇల్లు కాదు, నీకు ఇష్టం వచ్చినప్పుడు రావటానికి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంట్లో ఉండే హక్కు అధికారం నాకు కూడా ఉంది కదా అని గౌతమ్ మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు. ఇంకా మహాలక్ష్మి గౌతమ్ మాట్లాడుకుంటూ ఉంటే అటుగా అప్పుడే సీత వస్తూ ఉంటుంది. ఆ నిజం ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా తెలుస్తుంది అని మహాలక్ష్మి గౌతమ్తో అంటూ ఉంటుంది. ఎలా తెలుస్తుంది మామ్, మన గురించి నిజం తెలిసిన ఆ సుమతిని చంపేశాం కదా అని గౌతమ్ అంటూ ఉంటాడు. గౌతమ్ మహాలక్ష్మి మాటలను సీత వినేస్తుంది. నీకా సుమతితో ప్రాబ్లం లేకుండా చేశాను కదా అని గౌతమ్ మహాలక్ష్మితో అంటూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి గౌతమ్ మాట్లాడుకుంటున్న మాటలు సీత వింటూ ఉంటుంది. సుమతిని చంపానన్న విషయం కూడా ఎవ్వరికీ తెలియదు. నిజం ఎన్నో రోజులు దాగదురా, ఎప్పటికైనా బయటపడుతుంది అని మహాలక్ష్మి గౌతమ్తో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మహాలక్ష్మి సీతను చూసి షాక్ అవుతుంది. మహాలక్ష్మి గౌతమ్ మాట్లాడుకున్న మాటలు సీత వినేసిందా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.